బాలలకు సురక్షితమైన, సంతోషకరమైన భవిష్యత్తును అందించడం ద్వారా బాధ్యత గల పౌరులుగా నిలిపేందుకు ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి పేర్కొన్నారు. మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గురువారం స్థానిక ఈదర సుబ్బమ్మదేవి నగర బాలకోన్నత పాఠశాలలో నిర్వహించిన బాలల దినోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నారులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి బాలల దినోత్సవం, బాలల హక్కుల దినోత్సవాన్ని కలెక్టర్ ప్రారంభించారు. అనంతరం పలువురు విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. బాలల దినోత్సవం సందర్భంగా బాలలతో కలిసి కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ బాలల హక్కుల పరిరక్షణకు జిల్లా యంత్రాంగం అన్ని విధాలా కృషి చేస్తోందని, కష్టపడి ఇష్టపడి చదవడం ద్వారా విజయం అందిపుచ్చుకోవచ్చునని విద్యార్థులకు ఆమె హితవు పలికారు. తమకు ఏదైనా ఆపద సంభవిస్తే ఆ సమయంలో 1098కి ఫోన్ చేస్తే అవసరమైన రక్షణ చర్యలు తీసుకోబడతాయని చెప్పారు. కార్యక్రమంలో ICDS PDK Padmavathi, DEO Venkatalakshmamma, municipal commissioner A Bhanupratap, DCPO CH Suryachakravarni, జిల్లా బాలికాభివృద్ధి అధికారి నజియా సుల్తానా, పలువురు విద్యాశాఖ అధికారులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అత్యాచారం చేసినోని ఉరి తీయాలి, మెడ పట్టి గొంతు పిసికి కాల పెట్టాలి. నేను చెప్పేదంతా లోకం మొత్తం వినపడాలి. మీ చెల్లి కోసం ఏ రోజైనా నిలబడాలి. నేను పాడేది పాటనే.
జాతీయ బాలల హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు. Thank you sir అనండి.
హ్యాపీ బర్త్డే సాంగ్ పాడదామా?
నవంబర్ 14th నుంచి సెలబ్రేట్ చేసి గురించి చెప్పండి. అంతేకాకుండా బాలలపై
మనకి ఇప్పుడు ఏ సబ్జెక్ట్లో మంచి మార్కులు రావాలని కూడా మీ అందరికీ తెలుసా? సో అదే ఎప్పుడో మనకు 8th 9th దాకా వదిలేసి ఉంటాం. 10th class చాలా ఇంపార్టెంట్, because దీనికోసమే. సపోజ్ మీరు ఏదైనా డాక్టర్ అవ్వాలి అనుకోని సైన్స్లో మంచి మార్క్ రాలేదంటే మామూలుగా వేరే ఏమైనా కామర్స్ కోర్సు, ఎకనామిక్స్ కోర్సు తీసుకోవాల్సి వస్తుంది. సో మీరు మొత్తం లైఫ్లో మీరు అనుకున్న అంబిషన్ అచీవ్ చేయలేకపోతారు. కాబట్టి అందరూ చదువు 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 అని ఈ 10th class వరకు, మళ్ళీ 11th, మళ్ళీ 12th. ఒక్కసారి కాలేజ్ మీరు చేరాలంటే అది ఒక డిగ్రీ మీ చేతిలో వచ్చేస్తే లైఫ్ తర్వాత వేరేలాగా ఉంటుంది. ఎవరు మిమ్మల్ని చదువు చెప్పము. సో ఇది స్ట్రాంగ్గా నేను కూడా బిలీవ్ చేస్తాను. ఆయన చెప్పినట్టు కొంచెం ఫోకస్డ్గా కొంచెం ఎఫర్ట్ పెట్టి ఇంకొక 5-6 మంత్స్ డిస్ట్రాక్షన్ లేకుండా మీరు బాగా చదవగలిగితే మీ మొత్తం నెక్స్ట్ 40, 50, 60 ఇయర్స్కి ఇప్పుడే టైం. మీరు నెక్స్ట్ 40, 50, 60 ఇయర్స్ మీరు ఎట్లా ఉండాలని మీరు అనుకుంటున్నారో అవన్నీ చేయడానికి next 6 months is very crucial. అందువల్ల మీ అందరికీ ఎవరైనా వచ్చి చదువు చదువు చెప్తే బోర్ కొడుతుంది నాకు తెలుసు, కానీ it is important at this point of time. కాబట్టి దయచేసి అందరూ ఫోకస్ చేసి ఒక 5-6 మంత్స్ డెడికేటెడ్గా మీకు ఏం కావాలనుకుంటున్న ఆ సబ్జెక్ట్ బాగా చదివితే అయిపోతుంది. ఇంకా next 12th class last 6 months చదవాలి బాగా ఫోకస్డ్గా. తర్వాత మీ కెరియర్ ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంటుంది. సపోజ్ ఒక నాలాంటి ఏజ్లో ఒక 45-40 ఇయర్స్లో మీరు ఆలోచించారు, నేను 10th class సరిగా చదివి ఉంటే నేను ఇప్పుడు వేరేలాగా ఉంటాను మీకు అనిపించకూడదు. కాబట్టి మీ టీచర్స్ కానీ, మీ హెచ్ఎం కానీ, ప్రిన్సిపల్ కానీ మా అందరూ కూడా అదే చెప్తున్నాము. Because మా అందరూ ఆ స్టేజ్ దాటి వచ్చాం కాబట్టి. సో మీకు మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నారు అని మీరు అనుకుంటే కూడా it is important. So kindly focus on your studies. తర్వాత హ్యాపీ, తర్వాత మీకు 2 మంత్స్ మంచి హాలిడే, సమ్మర్ వెకేషన్ వస్తుంది, మీకు కావాల్సిన అన్నీ చేసుకోవచ్చు. సో I personally recommend చదవడంతో పాటు మంచి పుస్తకాలు చదవాలి. ఒక గేమ్ అయినా గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఒక స్పోర్ట్స్లో మీరు ఎక్స్పర్ట్గా ఉండాలి. మీరు తెలుసుకోవాలి రూల్స్ అంతా తెలుసుకొని ఒక గేమ్స్, అందరూ గేమ్స్ ఆడతారా?
మన మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు బర్త్డేని పురస్కరించుకుని నవంబర్ 14న బాలల దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకోవాలని ఆ రోజు నిర్ణయించుకోవడం జరిగింది. దాని ప్రకారం ఇదంతా జనరల్గా అందరికీ తెలిసిందే, మన పుస్తకాల్లో చదువుకుంటూ ఉన్నాం, రెగ్యులర్గా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ వస్తూ ఉంది. ఇదే కాకుండా భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్క మానవ హక్కులు ఏ రకంగా ఉన్నాయో అలాగే బాలలకు కూడా కొన్ని హక్కులు ఉండాలని చెప్పేసి ప్రధానంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో జీవించే హక్కు, అభివృద్ధి చెందే హక్కు, పాల్గొనే హక్కు, రక్షణ పొందే హక్కు, ఈ 4 హక్కుల్లో ఒక బిడ్డ తల్లి గర్భం ధరించినప్పటి నుంచి 18 సంవత్సరాలలోపు బాల బాలికలు ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరి చేతనైనా ఇబ్బందులకు గురైనా లేదా శారీరకంగా కానీ మానసికంగా కానీ వేదనకు గురైనా వెంటనే మన బాలల హక్కుల కమిషన్ స్పందించడం, ఎవరైతే బాధించారో ఆ బాధించబడిన వ్యక్తుల మీద చర్యలు తీసుకోమని తెలియపరచడం, అలాగే బాధించబడినటువంటి బాలలకి భరోసా కల్పించడం.